కొమురం భీం జిల్లా పెంచికల్పేట్ మండలంలోని పోతేపల్లి గ్రామంలో ఆదివాసుల ఆరాధ్య దైవం జల్ జంగల్ జమీన్ మా ఊరిలో మా రాజ్యం అనే నినాదంతో తుడు మోగించిన కొమురం భీం విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కొమురం భీం మనవడు కొమురం సోనేరావు, తుడుందెబ్బ రాష్ట్ర కన్వీనర్ మరియు ఆదివాసీ కొలవర్ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బుర్ర పోచయ్య, ఎమ్మెల్సీ దండే విఠల్, సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు, మాజీ చైర్మన్ సిడం గణపతి, టీపీసీసీ కార్యదర్శి హర్షద్ హుస్సేన్ మరియు ఆదివాసీ రాష్ట్ర నాయకులు, గోండ్వాన రాష్ట్ర నాయకులు సిడం అర్జు మాస్టర్ మరియు వివిధ నాయకులకు గ్రామస్తులు మరియు మండల ఆదివాసీ నాయకులు బాజా భజంత్రీలతో పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జిల్లాల 9 తెగల ఆదివాసీ పెద్దలు, నాయకులు, మహిళలు, యువకులు, గోండ్వాన రాష్ట్ర జిల్లాల నాయకులు, ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం యొక్క దూతలు ఇవాళ ఐఏఎస్ కలెక్టర్లు చాలా మంది విద్యావంతులు, మేధావులు, ప్రజల యొక్క మన్ననలు పొందినటువంటి బుద్ధిజీవులు ఇవాళ మన ఆదిలాబాద్ జిల్లాలో పరిపాలించినటువంటి శాస్త్రి గాని, శర్మ గాని, ఇవాళ శ్రీనివాసులు గాని, ఇవాళ ఏకే గోయల్ గాని అనేక మంది అప్పటి కలెక్టర్లు మన జిల్లాను పరిపాలించడం జరిగింది. దివ్య మేడం మొన్న మొన్న వచ్చింది, ఆమె కూడా మన మన్ననలు పొందింది. కానీ అంతకుముందు ఉన్నోళ్ళు ఇవాళ అడవులలో జీవిస్తున్నటువంటి ఆదివాసులకు వాళ్ళకు పట్టాలు లేవు, వాళ్ళకు ఇళ్లకు రక్షణ లేదు, వాళ్ళ ప్రాంతాలకు రక్షణ లేదు, వాళ్ళకు రోడ్డు సౌకర్యం లేదు, నీటి సౌకర్యం లేదు. నీటి సౌకర్యం కల్పించడం జరిగింది, రోడ్ల సౌకర్యం కల్పించడం జరిగింది, వాళ్లకు నివసించేటువంటి ప్రాంతాలలో భూములకు పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా ఎవరి పోరాటమై అంటే కుమురం భీము రక్తార్పణ చేసిన తర్వాత, కుమురం భీము నేల కొరిగిన తర్వాత ఆయన యొక్క యుద్ధ తంత్రాన్ని ఈరోజు పాలకులు ఇవాళ మనకు అనేకమైనటువంటి స్వేచ్ఛా స్వాతంత్రాలు కల్పిస్తున్నాయి. ఆ క్రమంలో ఐటీడీఏ వచ్చింది. M&R నివేదికల వల్ల ఐటీడీఏలు వచ్చినాయి. 9 ఏజెన్సీ, ఉమ్మడి రాష్ట్రంలో 9 ఏజెన్సీలు ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతాలలో ఐటీడీఏలు వచ్చినాయి. ఆ ఐటీడీఏల ఆధ్వర్యంలో పాఠశాలలు వచ్చినాయి, ఆశ్రమ పాఠశాలలు వచ్చినాయి, ఇవాళ అనేకమైనటువంటి సంక్షేమ పాఠశాలలు వచ్చినాయి. దీనికి అంతటి కారణం ఎవరు అని అంటే అమరుడు కొమరం భీం. తనే గనుక అప్పుడు చనిపోకపోతే అప్పుడు M&R రాకపోతుండే, తనే గనుక చనిపోకపోతే ఇప్పుడు ఐటీడీఏలు రాకపోతుండే. తర్వాత గోడం రామారావు, కోట్నాక భీమరావు వీళ్ళందరూ కూడా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు గౌరవనీయులు, పూజ్యుడు, జాతీయ నాయకులు సిడం అర్జు గారు అప్పుడు మన ప్రాంతంలో ఇక్కడ మన సౌదుపల్లి ప్రాంతంలో టీచర్గా పనిచేస్తుండే. ఆదివాసీల యొక్క పోరాటాన్ని ఆకలింపజేసుకొని ఆదివాసులకు నా వంతు సేవ చేయాలని చెప్పేసి ఉద్యోగానికి రాజీనామా చేసి ఇవాళ జాతికి అంకితమై పనిచేస్తాడు.
ఈ రకంగా ఇవాళ రామ్జీ గోండు కానీ, ఇవాళ బిర్సా ముండా కానీ, రాణి దుర్గావతి కానీ, సమ్మక్క కానీ, సారక్కలకు కానీ, ఇవాళ గంటం దొర, మల్లు దొర, అల్లూరి సీతారామరాజు, ఎంతో మంది అమరులు ఈ ఆదివాసీ ప్రాంతాల కోసం పనిచేస్తూ అసువులు బాసినటువంటి ఈ ఫలితాలే మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఆదివాసులు ఆదివాసులు అంటాండ్రు. ఆదివాసీ ప్రాంతాల్లో దళితులు, మైనార్టీలు, పేద వర్గాలు, బీసీలు అందరూ కూడా అక్కడ నివసిస్తున్నారు. ఎవరైతే ఆదివాసీ ప్రాంతాల్లో నివసిస్తారో, ఆదివాసీ ప్రాంతాలలో స్వేచ్ఛగా స్వతంత్రంగా నివసిస్తారో వాళ్ళు కూడా మా ఆదివాసీ శ్రేయోభిలాషులే. కానీ మా ప్రాంతానికి వచ్చి మా వనరులు దోచుకోవడం, మా సంస్కృతిని దోచుకోవడం, మా యొక్క భూములను లాక్కోవడం, మా బిడ్డలపైన అగత్యాలు సృష్టించడం, మమ్మలను ఆర్థికంగా సామాజికంగా దెబ్బతీసి అన్ని రకాలుగా లబ్ధి పొందడం మాత్రము మేము సహించం.